యేసు ప్రభువు రెండవసారి శిలువ కింద బోర్లపడుట. యేసు క్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయనగా మీ తిరుసిలువ చేత ఈ లోకమును రక్షించితిరి.
యేసు ప్రభు రెండవసారి శిలువ కింద పడుటను యోచించుదముగాక. ఈ పాటల వలన వారి పరిశుద్ధ శిరస్సునందును అవయములందును గల గాయములలో మరలా నొప్పి కలుగుటను ధ్యానించుదముగాక.
నా రక్షకుడైన యేసువా, మీరు ఎన్నో మారులు నాకు మన్నింపు దయచేసి ఉన్నను. నేను లెక్కలేని మారులు మళ్ళీ పాపములో పడి మీకు ద్రోహము చేసితిని. హా యేసువా, ఇకనైనా నా మరణ పర్యంతము మీ అనుగ్రహమునందు స్థిరముగా ఉండ కావలసిన సహాయమును ఈ రెండవ పాటలను చూచి నాకు దయచేయండి. నాకు వచ్చెడి సకల శోధనల యందు సదా నేను మీ శరణు జొచ్చుటకు అనుగ్రహము పాలించండి. ఇక ఏనాటికి మిమ్ము ఎడబాయకుండునట్లు చేయండి. ఆమేన్.
పరలోకమందున్న మా తండ్రి, మీ నామము పూజింపబడునుగాక. మీ రాజ్యము వచ్చునుగాక. మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందును నెరవేరునుగాక.
మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక అన్ని కీడుల నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతోనున్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారు అగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైండెడు మా కొరకును ఇప్పుడును ఎప్పుడును మీకే స్తోత్రం కలుగును గాక.
పితా, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. మా మీద దయగా నుండండి స్వామి.
పడి ఏడ్చిరి. స్వామి వాళ్ళ ఏడుపును చూచి ఊరట చెప్పి వాళ్ళతో, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవక మీ నిమిత్తము మీ బిడ్డల నిమిత్తము ఏడవండి అని మందలించిరి.
నా రక్షకుడైన యేసువా, నేను చేసిన పాపములకు మన్నింపు దయచేసి ఊరట పాలించండి. మీకు విరుద్ధముగా నేను కట్టుకున్న ద్రోహముల నిమిత్తము దుఃఖించుచున్నాను. నన్ను ఇంత ప్రేమించిన మీకు పాపముల చేత రప్పించిన కత్తిని గూర్చి చింతించుచున్నాను. నరక వేదనల భయము వలన నాకు కలుగు దుఃఖము కన్నా మీ ఎడల నాకు గల ప్రేమ వలన అధిక దుఃఖము కలుగుచున్నది. ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామము పూజింపబడునుగాక. మీ రాజ్యము వచ్చునుగాక. మీ చిత్తం పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుబడిన వారిని మేము మన్నించినట్లును మా అప్పులను మీరు మన్నింపండి. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక అన్ని కీడుల నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలము యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైన మా కొరకును ఇప్పుడును ఎప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
పితా పుత్ర పవిత్రాత్మ మహిమ కలుగును గాక.
ఆదిలో కలిగినట్లును ఇప్పుడును ఎప్పుడును సదాకాలం మీకే స్తోత్రం కలుగును గాక.
మా మీద దయగానుండండి స్వామి.
మా మీద దయగా ఉండండి స్వామి.
భాగ్యము ఇచ్చుదురని నమ్ముచున్నాను. మీ పాదములను కౌగలించుకొని మృతి పొందుటకు అనుగ్రహంగా నాకు దయచేయండి. నా ఆత్మను మీ చేతిలో అప్పగించుచున్నాను స్వామి. ఆమేన్.
మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక. దేవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు. స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే. మీ గర్భఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. మా మీద దయగా ఉండండి స్వామి.
13వ స్థలము. యేసు ప్రభు శిలువ నుండి దింపబడుట. యేసు క్రీస్తువా, మేము ఆరాధించి మీకు స్తోత్రము చేయుచున్నాము.
ఏలయన మీ తిరుస్లీవ చేత లోకమును రక్షించితిరి.
యేసు జీవము విడిచిన వెనుక వారి శిష్యులకు జోజేపు, నికోదేముల వారిద్దరు వారిని సిలువ నుండి దించి దుఃఖముతో నిండిన వారి తల్లి చేతులలో ఉంచిరి. ఆమె అధిక వేదనతో ఆ దివ్య శరీరము కౌగిలించును ధ్యానించినముగాక.
నా రక్షకుడైన యేసువా, మీరు నా నిమిత్తము మృతి పొందితిరి కనుక నేను మిమ్ము సేవించుటకు సహాయం చేయండి. మీరు మినహా నాకు కావలసినదేమీ లేదు. మీ నిమిత్తము మృతి పొంద ఆశించుచున్నాను. వ్యాకుల భరితమైన మాత, మీ ప్రియ కుమారుని మీద మీకు గల ప్రీతిని చూసి
మీ గర్భఫలమునకు యేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పితా పుత్ర పవిత్రాత్మకు మహిమ కలుగును గాక. మా మీద దయగా నుండండి స్వామి.
14వ స్థలము. యేసు ప్రభుని శరీరమును సమాధిలో ఉంచుట. యేసు క్రీస్తు వారిని ఆరాధించి మీకు స్తోత్రం చేయించున్నాము. ప్రభువు శరీరమును భూస్థాపనము చేయుటకు శిష్యులు మోసుకొని పోవుటను వారి పరిశుద్ధ తల్లి వెంబడిపోయి ఆ తిరు శరీరమును తానే సమాధిలో క్రమపరచుటను, అటు వెనుక వాళ్ళ సమాధి మూసి అందరూ వెడలిపోవటను యోచించుగాక.
మా రక్షకుడైన యేసువా, మీ మీద మోసి ప్రార్థిస్తున్నాము. మీరు మూడో నాడు జీవవంతులై లేచితిరి కదా. ఈ ఉత్థానమును చూచి లోకాంత్యమున నేను మీతో ఉత్థానమగుటకు మోక్షమునందు సదా మిమ్ము పొగిడి ప్రేమించుటకు నాకు అనుగ్రహమును పాలించండి. ఆమేన్.
పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూలోకమందు నెరవేరునుగాక.
నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికివ్వండి. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నించండి. శోధన యందు ప్రవేశింపనివ్వక కీడుల నుండి మమ్ము రక్షించండి. ఆమేన్.
దేవవర ప్రసాదము చేత నిండిన మరియమ్మ వందనము. ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భఫలమగు జేసు ఆశీర్వదింపబడిన వారగునే.
పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి.
పిత, పుత్ర, పవిత్ర.